సుమలత చరణ్ ఇద్దరు లాయర్ దగ్గరికి వెళ్తారు కదా. ఇక లాయర్ గారు ఇలా అడుగుతారు, ఇదేంటమ్మా ఇందులో సైన్ పెట్టించా అన్నారు అమ్మాయిది, సైన్ ఏం లేదు కదా అనగానే ఏది ఇది ఇవ్వండి అని చెప్పి చరణ్ తీసుకుంటాడు. ఇందులో సైన్ లేదు మమ్మీ అని చెప్పి అంటాడు చరణ్ పేపర్ని చూసి. సైన్ లేకపోవడం ఏంటి, మన ముందేగా పెట్టింది అనగానే అవును మమ్మీ నా కళ్ళ ముందే నేనేగా పెట్టించింది, అలా ఎలా మిస్ అయిపోతుంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు చరణ్. ఇక అక్కడ ఉన్న లాయర్ గారు అంటారు, సైన్ పెట్టి చేస్తాము, రేపటికల్లా అప్లై చేసేయండి, ఎల్లుండి కన్నా కోర్టులో నుంచి నోటీస్ తెప్పించేసి మొత్తానికి సర్టిఫికేట్, డైవర్స్ సర్టిఫికేట్ కావాలి, ఇవన్నీ కబుర్లు చెప్పారు, ఎంత డబ్బైనా ఖర్చు అయినా పర్లేదు అని. ఆఖరికి ఇంకా నేను మీరు బుడ్డి కొట్టించారేమో అమ్మాయిని అనుకున్నాను మీ మాటలు బట్టి, కానీ ఆ అమ్మాయి మిమ్మల్ని బాగా బుర్డి కొట్టించినట్టుంది. ముందు ఆ అమ్మాయిని బతిమాలో ఎలాగోలాగా సైన్ పెట్టించుకొని రండి, అప్పుడు చూద్దాము, వెళ్ళండి ఇంకా అని చెప్పి లాయర్ అనడంతో ఇక ఏమీ చేయలేక అదేంటి ఇలా అయిపోయింది అని చెప్పి చరణ్ అలాగే సుమలత ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటారు. మరోపక్క ఇంట్లో పల్లవి ఏమో కిచెన్లో సాంగ్స్ అవి హమ్ చేసుకుంటూ ఇక కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. ఇక చూస్తూ ఉంటారనమాట అక్షిత అలాగే భువన. ఏంటి ఏం చేస్తుంది, పాటలు పాడుతున్నట్టుంది పిచ్చి మొహంది, కాసేపట్లో దాని జాతకం మారుతుందని దానికి తెలియడం లేదు అని చెప్పి అక్షిత భువన అనుకుంటూ ఉంటారు. పాపం పిచ్చి మొహంది, డైవర్స్ పేపర్స్ అని తెలియక మ్యారేజ్ సర్టిఫికేట్ అనుకొని పాపం సైన్ పెట్టేసింది, దీని జాతకం మారుతుందిలే, ఎంచక్క నేనైతే చరణ్తో సెటిల్ అయిపోతాను, ఆ సర్టిఫికేట్ ఏదో వచ్చేస్తే డివోర్స్ సర్టిఫికేట్ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది భువన. ఇక అప్పుడే బామ్మ అటువైపుగా వచ్చి ఏంటి ఇద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని అక్షిత భువనని అడుగుతూ ఉంటే, ఏం లేదు పల్లవి కిచెన్లో వంట చేస్తుంది కదా చూస్తున్నాము అని అక్షిత అంటూ ఉంటే అప్పుడు భువన అప్పుడు బామ్మ అంటుంది, చూస్తే కాదమ్మా వంట వచ్చేది, చేస్తే వస్తుంది, నీ మొగుడు అమాయకుడు కాబట్టి నీకలా సరిపోతుంది, ముందు వంట నేర్చుకోండి. చూడు ఇదిగో భువన నీకు ఇంకా పెళ్లి కాలేదు, వచ్చేవాడు బాగా తినేవాడు అది ఇది అయిందనుకో నీకుంటది, అప్పుడు ముందు వంట నేర్చుకోండి అని చెప్పి అంటుంది బామ్మ. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈలోపు ఈ లోపల ఇంటికి రానే వస్తారనమాట. కారులో నుంచి చరణ్ సుమలత దిగి వస్తూ ఉంటారు. ఇక చరణ్ ఏమో కోపంగా లోపలికి వెళ్తూ ఉంటే, రే ఆగరా, ఏంటా కోపం, ఏం చేయబోతున్నావు అని సుమలత ఆపుతుంది. ఏంటి మమ్మీ దాన్ని నిలదీస్తాను, అసలు డైవర్స్ పేపర్స్ మీద సంతకం చేసినట్టే చేసి అసలు చేయకుండా అలా ఎలా పోయిందని దాన్ని నిలదీస్తాను అని అడుగుతూ అంటూ ఉంటాడు. అలా ఎలా అడుగు అడుగుతావు నువ్వు డివోర్స్ పేపర్స్ అని చెప్పేస్తే అందరి ముంకి తెలిసిపోతుంది, ఇక అందరు మన మొహాన్ని చీ కొడతారు అని చెప్పి అనగానే, అంటే ఇప్పుడు డైరెక్ట్గా అడగను కూడా అడగలేం కదా మమ్మీ నువ్వు అన్నట్టుగా అని చెప్పి అంటాడు చరణ్. అంతేగా నోరు మూసుకొని ఉండడం తప్ప ఏమీ చేయలేము అని చెప్పి అంటుంది సుమలత. సరే పద, ఏమి జరగనట్టు లోపలికి వెళ్దాం పద అని చెప్పి ఇద్దరు లోపలికి వస్తూ ఉంటారు. అదిగో ఆంటీ వాళ్ళు వస్తున్నారు అని చెప్పి అక్షిత భువన ఇద్దరు హాల్లోకి వస్తారు. ఇక బామ్మ ప్రసాదరావు కూడా అక్కడే ఉంటారు. ఇక లోపలికి వస్తారనమాట సుమలతను అలాగే చరణ్. ఇక అప్పుడే అక్కడికి వస్తుంది పల్లవి కూడా.
ఏంటి పొద్దున్న ఎక్కడికి వెళ్ళారు ఇద్దరు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటే పని మీద బయటకు వెళ్ళాంలేండి అని చెప్పి అంటుంది సుమలత. కాఫీ తీసుకురమ్మంటారు అత్తయ్య గారు వేడివేడిగా అని చెప్పి అంటుంది. ఏమీ అవసరం లేదు, నాకేం తాగాలని లేదు అని చెప్పి చరణ్ అంటాడు. అదేంటి ఈ పాటికి తలనొప్పి రావాలే అని చెప్పి అంటుంది పల్లవి. తలనొప్పి ఏంటి అని చెప్పి సుమలత అంటూ ఉంటే, అంటే అదే బయటికి వెళ్ళొచ్చారు కదా తలనొప్పిగా ఉంటుందేమో కాఫీ అడుగుతున్నాను అనగానే ఏమీ అవసరం లేదు మాకు అని చెప్పి కోపంగా అక్కడి నుంచి సుమలత చరణ్ వెళ్ళిపోతారు. వాళ్ళ వెనకాలే అక్షిత భువన కూడా వెళ్ళిపోగానే ఇక ప్రసాదరావు అక్కడున్న బామ్మని చరణ్ని సారీ పల్లవిని అడుగుతారు, ఇదేంటి కాఫీ అడిగితే అంత చిరాగ్గా వెళ్ళారేంటి అని చెప్పి అనగానే అప్పుడు బామ్మ అంటుంది, ఆ సుమలత నీ భార్య, నీ భార్య ఎప్పుడు ఎలా ఉంటుందో నీకే తెలీదు, ఇక ఈ పల్లవికి ఏం తెలుస్తుందో అడుగుతున్నావు అని చెప్పి అంటుంది. మరోపక్క ఇటు సుమలత పక్కకి వెళ్ళి నించుంటుంది. ఇక సుమలత వెనకాలే ఇటు అక్షిత భువన వస్తారు. ఆంటీ మీరు వెళ్ళి ఆ లాయర్కి పేపర్స్ ఇచ్చేసారా, డివోర్స్ ఎప్పుడు వస్తుందంట అని చెప్పి భువన అడుగుతూ ఉంటే ఈ జన్మలో రాదు అని చెప్పి అంటుంది సుమలత. అదేంటంటే అలా అంటారు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, అది ఏం చేసిందో ఏమో కానీ మన ముందే సైన్ చేసింది, అందరం చూసాం కదా అనగానే అవును మేము కూడా చూసాం కదా పేపర్స్ మీద సైన్ చేయడం చూసాము, పేపర్ మీద కూడా చూసాము అని చెప్పి అక్షిత అంటుంది. అక్కడికి వెళ్ళి చూస్తేనేమో ఇక అక్కడ పేపర్స్ మీద దాని సంతకం లేదు, ఇక మన్ని బుడ్డి కొట్టించిందేమో అని చెప్పి ఆ లాయర్ గారు మమ్మల్ని అన్నారు అని సుమలత అంటుంది. అసలు అలా ఎలా పాసిబుల్ అని చెప్పి ముగ్గురు అనుకుంటూ ఉంటే ఈ లోపల అక్కడికి పల్లవి వస్తుంది. పాపం అసలు ఎలా సంతకం పోయింది, మిస్ అయింది అని చెప్పి అందరూ తలలు పట్టుకున్నారు కదా, ఇదిగో దీనివల్ల మ్యాజిక్ పెన్, నేను నా సెంటిమెంటల్ పెన్ అని చెప్పి లోపలికి వెళ్ళాను కదా, ఇదిగో నేను ఈ పెన్తోని సైన్ చేసింది అందుకే అప్పుడు కనిపిస్తుంది సైన్, కాసేపు అయ్యాక మాయమైపోతుందనమాట. అదనమాట జరిగింది. యాక్చువల్గా అత్తయ్య గారు మీరు మీ అబ్బాయి మాట్లాడుకుంటున్నప్పుడు డివోర్స్ గురించి నేను మొత్తం విన్నాను, అందుకే నా జాగ్రత్తలో నేను ఉన్నాను, ఎప్పటికైనా నేను చరణ్ని మార్చుకుంటాను, నా వాడిని చేసుకుంటాను, చూస్తూ ఉండండి. మీరు ఇప్పుడు ఏమి ఎలా చేయలేకపోయారో అప్పుడు కూడా ఏం చేయలేక చూస్తూ ఉంటారు. చరణ్ నాతోనే జీవితం అనే రోజు నేను తీసుకొస్తానుగా అని చెప్పి అంటుంది పల్లవి. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క ఆ తర్వాత ఇక బామ్మ హాల్లో ఉండి అందరినీ పిలుస్తుంది. రే చంటి, సుమలత, ప్రసాదరావు అందరినీ పిలుస్తుందనమాట. ఏంటమ్మా అందరినీ పిలిచావు అని చెప్పి అడుగుతాడు ప్రసాదరావు. అది రేపు ఇంట్లో ఫంక్షన్ అని చెప్పి అంటుంది బామ్మ. ఏం ఫంక్షన్ అని చెప్పి అంటుంది అక్షిత. ఇక ఏంటి ఆ ఫంక్షన్ అని చెప్పి చరణ్ కూడా అడుగుతూ ఉంటే, అదేరా రేపు మీ రిసెప్షన్ ఫంక్షన్ నేనే ఏర్పాటు చేయించాను అనగానే ఇప్పుడు రిసెప్షన్ ఎందుకు అని చెప్పి సుమలత అడుగుతుంది. వీళ్ళ పెళ్ళి అనుకోకుండా హడావుడి హడావుడిగా అయిపోయింది, అంతమంది చుట్టాలని ఎక్కువ మంది పిలవలేకపోయాను, అందుకే మన చుట్టాలందరికీ కబురు పెట్టాను, రేపే ఫంక్షన్, సో అందరూ మంచిగా రెడీ అవ్వండి, రేపు అందరూ వస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ ఇంట్లోనే. సో నేను మంచిగా డెకరేషన్ చేయిస్తాను, రే చంటి ప్రసాదరావు మీరే దగ్గరుండి అంతా చేయించాలి, దగ్గర డెకరేషన్ అంతా చూసుకోవాలి అనగానే వదిన అన్నయ్య వాళ్ళది కదా, దగ్గరుండి మేమే జరిపిస్తాము అని చెప్పి అంటూ ఉంటాడు చంటి కూడా. నాకు ఇష్టం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఏంటి ఇష్టం లేదు? నీ ఇష్టంతో నాకేం పని లేదు, నేనైతే రిసెప్షన్ ఫంక్షన్ పెట్టాను, సో అందరూ అటెండ్ అవ్వాల్సిందే, ఇందులో ఏ మార్పు లేదు అని చెప్పి బామ్మ చెప్పేస్తుంది. ఇక పల్లవి ఏమో సిగ్గుపడుతూ ఉంటే కోపంగా చూస్తూ ఉంటాడు చరణ్. ఆ తర్వాత ఇక పల్లవి తన రూమ్లోకి వెళ్ళి సిగ్గుపడుతూ ఉంటే ఇక చరణ్ వస్తాడు. ఏంటా సిగ్గేంటి అని చెప్పి అనగానే, అదే రేపు మన రిసెప్షన్ కదా అందుకే అనగానే, పెళ్ళి అనుకున్నావు ఏమైంది, ఏం అవ్వలేదుగా, ఆ రేపు రిసెప్షన్ కూడా అంతే అని చెప్పి అంటాడు చరణ్. పెళ్ళి అయింది కానీ మన ఇద్దరం ఒకటవ్వలేదు, కానీ రేపు రిసెప్షన్లో వచ్చే వాళ్ళందరూ మనల్ని ఆశీర్వదిస్తారు కదా, ఆ ఆశీర్వదించడంలో ఎవరిదైనా ఆశీర్వదించి ఫలి ఫలించిందనుకో మన ఇద్దరం ఒక్కటవుతాం కదా, అలా కాకపోయినా మన ఇద్దరం ఎప్పటికీ హ్యాపీగా ఉంటామేమో చూద్దాము అని చెప్పి అంటూ ఉంటే అదంత ఈజీగా జరిగేది కాదులే అని చెప్పి బామ్మ అనుకుంటే జరిగిపోతుందా ఏంటిలే అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. మరోపక్క ఇక ఇటు బామ్మ అక్షిత మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ ముసలి దానికి తిని కూర్చోవచ్చు కదా, ఎప్పుడు ఏం చేద్దామని చెప్పి తలనొప్పి తీసుకొస్తా ఉంటుంది అని చెప్పి తిట్టుకుంటూ ఉంటారు బామ్మని. ఇలా అక్కడికి చరణ్ వచ్చి, ఏంటి మమ్మీ ఇది, అసలు బామ్మ ఎందుకు ఇలా చేస్తుంది అనగానే, ఏం చేస్తాం, నా దగ్గర ఒక ఐడియా ఉంది రిసెప్షన్ తప్పించుకోవడానికి, నీ ఇష్టానికి నువ్వు ఇక్కడి నుంచి తప్పుకొని అంటే ఎక్కడికైనా వెళ్ళిపోయావనుకో ఇంట్లో నుంచి టైంకి, అప్పుడు రిసెప్షన్ అయితే జరగదు కదా అని చెప్పి ఐడియా ఇస్తుందనమాట. అలాగే అని చెప్పి చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చరణ్ వెళ్ళగానే ఇక అక్షితతో సుమలత అంటుంది, ఇప్పుడు చూడు రిసెప్షన్ ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని చెప్పి అలా అనుకుంటూ ఉంటారు, నవ్వుకుంటూ ఉంటారు ఇద్దరు. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే పల్లవి లేచి ఇక దేవుడి మందిరంలో పూజ అది చేసి హారతిస్తూ ఉంటుంది. ఇక హాల్లో ఏమో బామ్మ, ప్రసాదరావు ఇక వాళ్ళంతా ఉంటారనమాట. ఇక హాల్ అంతా డెకరేషన్ చేయిస్తూ ఉంటారు ఫ్లవర్స్ అన్ని వాటితోని. మరోపక్క ఇక అక్కడే దూరంగా నించొని ఇటు సుమలత, అక్షిత అలాగే భువన ముగ్గురు ఆల్రెడీ రెడీ అయిపోయి నించొని చూస్తూ ఉంటారు. పాపం పిచ్చి మొహాలకి తెలీదు రిసెప్షన్ జరుగు జరుగుతుందనుకొని ఓ డెకరేషన్ చేయిస్తున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ చరణ్ ఎప్పుడో ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడని వీళ్ళకి తెలీదు అని చెప్పి అలా అనుకుంటూ ఉంటారు, నవ్వుకుంటూ ఉంటారు. మరోపక్క ఇటు పల్లవి ఇక హారతిస్తుందనమాట ప్రసాదరావుకి బామ్మకి. అమ్మ హారతి ఇచ్చిన చాలే కానీ త్వరగా వెళ్ళి రెడీ అవ్వు, కాసేపట్లో మన చుట్టాలు అందరూ వచ్చేస్తారు కదా, రిసెప్షన్ స్టార్ట్ అయిపోతుంది అని చెప్పి అనగానే, ఇంతకీ అన్నయ్య ఏడి అనగానే, ఇంతకీ లేవలేదనుకుంటా, నేను వెళ్ళి లేపుతాను అని ప్రసాదరావు అంటూ ఉంటే, నువ్వు ఉండు నాన్న నేను వెళ్ళి లేపుకొని తీసుకొస్తాగా అని చెప్పి చంటి ఆ చరణ్ గదిలోకి వెళ్తాడనమాట. అక్కడికి వెళ్ళి చూడగానే అక్కడ ఎవరు ఉండరు. ఇదేంటి అన్నయ్య లేచాడా ఏంటి, పోనీ వాష్రూమ్లో ఉన్నాడా అని చెప్పి వాష్రూమ్ డోర్ కొడతాడనమాట చంటి. కానీ కాసేపటికి డోర్ తీయడు. ఏంటిది వాష్రూమ్లో ఉన్నాడా అని చెప్పి వాష్రూమ్ డోర్ కూడా ఓపెన్ చేసి చూస్తాడు. వాష్రూమ్లో కూడా లేడు, ఇప్పుడేం చేయాలి అని చెప్పి గబగబా కిందకు వస్తాడనమాట చంటి. నాన్న అన్నయ్య రూమ్లో లేడు అనగానే, రూమ్లో లేకపోవడం ఏంటి అని చెప్పి బామ్మ అంటుంది. రిసెప్షన్ పెట్టుకొని గదిలో లేకపోవడం ఏంటి, ఏమే సుమలత ఎక్కడున్నాడు చరణ్ అనగానే, ఇది మరీ బాగుంది, వాడింట్లో లేకపోతే నన్ను అడుగుతారేంటి, నేనేమన్నా వాడిని కట్టేసి పెంచానా ఏంటి, అయినా ఇష్టం లేకుండా ఇలాగా ఫంక్షన్లు అవి ఇవి సడన్ సడన్గా చేసేస్తూ ఉంటే పిల్లలు ఇలాగే చేస్తారు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం అని చెప్పి అంటుంది సుమలత.
ఇక భువన అంటుంది అక్కడున్న డెకరేషన్ చేసే వాళ్ళతోని, బాబు ఇక్కడ రిసెప్షన్ ఏమీ జరగట్లేదు, మీరు ఇక వెళ్ళిపోవచ్చు అనగానే డెకరేషన్ చేసే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక అక్షిత, భువన, సుమలత ఇక పక్కకు వచ్చేస్తారనమాట. ఆంటీ ఇంతకీ చరణ్ ఎక్కడున్నాడంటీ, సేఫ్గానే కదా అని చెప్పి అడుగుతుంది భువన. వాడిని చాలా జాగ్రత్త సేఫ్ ప్లేస్లో నేను దాచాను, వాడు దొరికే ప్రసక్తే లేదు, రిసెప్షన్ జరగనే జరగదు, ఒక నిమిషం నేను చరణ్కి కాల్ చేస్తాను అని చెప్పి, చరణ్ ఫోన్ ఇందాక చంటి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది కదా ఆంటీ అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. అది నాకు తెలుసు, వాడి దగ్గర వేరే నెంబర్ పెట్టాగా అని చెప్పి సుమలత చరణ్కి కాల్ చేస్తుందనమాట వేరే నెంబర్కి. ఇక చరణ్ ఏమో అక్కడ ఫోన్లో గేమ్ ఆడుతూ ఉంటాడు. ఇక వేరే ఫోన్ రింగ్ అవడంతో ఆ మమ్మీ అక్కడ సిచ్యువేషన్ ఏంటి అని చెప్పి సుమలతని అడుగుతాడనమాట చరణ్. ఇక్కడ సిచ్యువేషన్ ఏముంది, రిసెప్షన్ ఆగిపోవడం తప్ప ఇంకా వేరే ఆప్షనే లేదు. వాళ్ళ మొహాలు పాపం ఏం చేయాలో అర్థం కావట్లేదు వాళ్ళకి. నేను చెప్పేదాకా అక్కడి నుంచి రాకురా, జాగ్రత్తగా ఉండు అని చెప్పి సుమలత ఫోన్ పెట్టేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ సుమలత, అక్షిత, భువన మళ్ళీ హాల్లోకి వస్తారు. ఇటేమో బామ్మ ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేంటమ్మా ఇలా చేశాడు వీడు అని చెప్పి పల్లవితో బాధపడుతూ ఉంటుంది. ఏం చేస్తాం మరి, ఇష్టం లేనప్పుడు చేయకూడదు అని చెప్పి సుమలత మళ్ళీ అంటూ ఉంటే ఇక బామ్మకు మండి ఒక ప్లాన్తో ఆలోచిస్తుంది. ఇక మెల్లగా చెవులో చంటి చెవులో ఏదో చెప్పేసి బయటికి ఇలా చెప్తుంది, రేయ్ నేను చెప్పాను కదా ఆ రకంగా చేసుకోనరా అని చెప్పి అనగానే అలాగే బామ్మ అని చెప్పి వెళ్తాడనమాట. లాయర్ని అలాగే రిజిస్టర్ గారిని తీసుకురమ్మని చెప్తుంది బామ్మ. ఇక చంటి వెళ్తాడు అక్కడి నుంచి. ఇప్పుడు వాళ్ళెందుకు అత్తయ్య అని చెప్పి సుమలత అంటుంది. కాసేపు అయ్యాక నీకే తెలుస్తుందిలే అని చెప్పి బామ్మ అంటుంది. ఇక వీళ్ళంతా హాల్లో కూర్చుని ఉంటారనమాట. ఈ లోపల అక్కడికి ఇటు రిజిస్టర్ గారు అలాగే లాయర్ గారు ఇద్దరు వస్తారనమాట. వాళ్ళు కూర్చుంటారు. ఇక ఆయన ఇలా అంటూ ఉంటారు, బామ్మగారు మీరు చెప్పినట్టుగా ఈ ఇంటి పెద్ద కొడుకైన చరణ్ భార్య అయిన పల్లవికే మొత్తం ఆస్తి మీ యావదాస్తి రాస్తున్నట్టుగా ఈ డాక్యుమెంట్స్లో ఉందండి, మీరు చెప్పినట్టుగా రాయించుకొని తీసుకొచ్చాను అని చెప్పి లాయర్ అనడంతో, అదేంటి అత్తయ్య గారు, అసలు మొత్తం ఆస్తి ఈ పనికి మాల దాని ఎవరిదని ఈ పల్లవికి మీరు రాయడానికి అని చెప్పి సుమలత అంటూ ఉంటే, నా ఇష్టం నా ఆస్తి, ఏదైనా నేను చేస్తాను, అడగడానికి ఏమీ లేదు అని చెప్పి ఎవరికి హక్కు లేదు అని చెప్పి బామ్మ అంటుంది. ఇక అప్పుడు అక్కడున్న అక్షిత కూడా, అదేంటి బామ్మగారు నేను ఈ ఇంటికి చిన్న కోడల్ని, నా పేరు మీద కూడా రాయొచ్చుగా మీకు అంతగా ఉంటే అని చెప్పి అనగానే, నాకు పల్లవి అంటేనే ఇష్టం, నేను పల్లవికే రాస్తాను నా మొత్తం ఆస్తి అని చెప్పి అంటుంది. నాకు ఇష్టం లేదు, నేను అబ్జెక్ట్ చేస్తున్నాను అనగానే, ఇక్కడ ఎవ్వరి ఇష్ట ఇష్టాలతో నాకైతే సంబంధం లేదు, నేను ఎవరికి రాయాలనుకుంటానో వాళ్ళకే రాస్తాను. నువ్వు భయపడితే ఇదిగో ప్రసాదరావు భయపడతాడు, నా కొడుకు భయపడతాడేమో, నేను భయపడను, భయపడిన రకాన్ని కాదు, నేను అనుకుంది చేస్తాను అని చెప్పి మా అమ్మ చెప్తూ ఉంటుంది. అక్కడ ఇక సుమలత, అక్షిత కంగారు పడిపోతూ ఉంటారు, ఎక్కడ నిజంగానే మొత్తం ఆస్తంతా పల్లవి పేరు మీద రాస్తుందా అన్నట్టుగా. ఇక పల్లవి కూడా బామ్మ ఎందుకు ఇలా చేస్తున్నారు అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. మరి చరణ్ని బయటికి రప్పించడానికి ఇదంతా ప్లాన్ చేస్తున్నట్టుంది బామ్మ. చూద్దాము మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.